తెలంగాణలో అకాల వర్షాలు కురుస్తున్నాయి. వడగళ్ల వల్ల మామిడి తోటలు దెబ్బతినే అవకాశం ఉంది. రేపు తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. ఎల్లో అలర్ట్ జారీ చేసింది. తెలంగాణలో రేపు అనగా బుధవారం రోజున చాలా ప్రాంతాల్లో వర్షం కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. మరీ ముఖ్యంగా కొన్ని జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన ఈదురుగాలులు కూడా వీస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ములుగు, వరంగల్, హన్మకొండ, సిద్దిపేట జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని ఎల్లో అలర్ట్ జారీ చేసింది ఐఎండీ. దీంతో పాటు కామారెడ్డి జిల్లాలో ఉరుములు, మెరుపులతో పాటు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. సోమవారం నిజామాబాద్లో వర్షాలు కురిశాయి. నిజామాబాద్ జిల్లాతో పాటు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా బలమైన గాలులతో కూడిన జల్లులు కురిసే అవకాశమున్నట్లుగా వాతావరణ కేంద్రం తెలిపింది. ఇప్పటికే సీజన్లో పండే మామిడి పంట చేతికి వచ్చే సమయంలో వాన కబురు అందడంతో రైతులు అయోమయానికి గురవుతున్నారు. అయితే ఈసారి తెలంగాణలో చాలా చోట్ల నీరు లేక సాగు భూములు పూర్తిగా ఎండిపోయే పరిస్థితి నెలకొంది.